జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమిపై విస్తృత చర్చ అయితే జరుగుతూ ఉంది. వరుసగా రెండు ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోలేని దయనీయ స్థితికి ఎందుకు చేరుకుందనే ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఆ పార్టీ స్వయం కృతమా అనే చర్చకు కూడా కారణమవుతుంది. సానుభూతితో సొంతం చేసుకోవాల్సిన స్థానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టడం ద్వారా చేజేతులా ఓటమిని మూటకట్టుకోవాల్సి వచ్చిందనే విశ్లేషణలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరుకు రెఫరెండంగా ప్రకటించడమే కాకుండా ఈ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోవాల్సి వస్తుందన్న ప్రచారం చేయడంతోనే బీఆర్ఎస్ ఎక్కువ నష్టపోయినట్లుగా వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉన్నాయి. తాజా ఓటమితో సమీప భవిష్యత్తులో బీఆర్ఎస్ కోలుకునే పరిస్థితి ఉందా అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. కొద్ది రోజుల్లో జరిగే స్థానిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ పోల్ కూడా బీఆర్ఎస్ కు సవాల్గా మారే అవకాశం ఉందంటున్నారు. 2023 ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ ఇంతవరకు మళ్లీ గెలవలేదు. సరికదా చేతిలో ఉన్న రెండు స్థానాలను కాంగ్రెస్ పార్టీకి అప్పజెప్పాల్సిన పరిస్థితులను తెచ్చుకుందని అంటున్నారు. దీనికి కారణం బీఆర్ఎస్ హైకమాండ్ వ్యవహరించిన తీరే అన్న విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గౌరవించే విషయంలో బీఆర్ఎస్ జీర్ణించుకోలేని విధంగా నడుచుకుంటోందని, దీంతో సీఎం రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టేలా కసితో పనిచేసేలా చేస్తోందని అంటున్నారు. నిజానికి బీఆర్ఎస్ సున్నితంగా వ్యవహరిస్తే జూబ్లీహిల్స్ ఎన్నికకు ఇంత ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉండేది కాదంటున్నారు. బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన స్థానాన్ని రాజకీయం చేయకుండా సావధానంగా సంప్రదింపులు జరిపితే కాంగ్రెస్ పార్టీ కూడా పట్టించుకోకుండా వదిలేసేదని, కానీ గోపీనాథ్ మరణించిన నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెబుతామన్నట్లుగా బీఆర్ఎస్ పెద్దలు నడుచుకోవడంతోనే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందని అంటూ ఉన్నారు. ఎన్నికలకు చాలా రోజుల ముందే ప్రచారం ప్రారంభించిన బీఆర్ఎస్ చివరి రోజుకు వచ్చేసరికి అలసిపోవడం కూడా ఓటమికి కారణంగా చెబుతూ ఉన్నారు. ప్రధానంగా బీఆర్ఎస్ ప్రస్తుత దుస్థితికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణమనే విశ్లేషణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టడం ద్వారా గులాబీ దళం మళ్లీ మళ్లీ ఎదురు దెబ్బలు తినాల్సి వస్తోందని అంటున్నారు. సాధారణ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డిని కెలికి అరెస్ట్ చేయించడం దగ్గర నుండి ఇప్పటి వరకు జరిగిన ప్రతి పరిణామంలోనూ రేవంత్ రెడ్డి ఎదుగుదలకు బీఆర్ఎస్ అధిష్టానం పాత్ర స్పష్టంగా కనిపిస్తోందని చెప్తూ ఉన్నారు. తాజా ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే పోటీ చేస్తున్నారనే భావన కల్పించి బీఆర్ఎస్ తన గొయ్యి తానే తవ్వుకుందని అంటూ ఉన్నారు. పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కెలికి ఆయన గల్లీ గల్లీలా తిరిగేలా చేసిందని, దీనివల్ల జూబ్లీహిల్స్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సీఎం తన పవర్ చూపించారని అంటూ ఉన్నారు.